డాక్టర్ అంటే దైవంతో సమానంగా భావిస్తారు. దైవం ప్రాణం పోస్తే డాక్టర్లు ఆ ప్రాణాల్ని కాపాడతారు. అందుకే దైవం తర్వాత డాక్టర్కే చేతులెత్తి మొక్కుతారు. అంతటి పవిత్రమైన వృత్తికే కళంకం తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారు కొందరు వైద్యులు. వైద్యం కోసం వచ్చిన మహిళలు, వారికి సహాయంగా వచ్చిన వారితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ప్రజల్లో వైద్యులపై ఉన్న నమ్మకాన్ని, గౌరవాన్ని కోల్పోయేలా చేస్తున్నారు. తాజాగా ఖమ్మం జిల్లాలో ఓ వైద్యుడు ఆపరేషన్ చేయించుకున్న మహిళకు సహాయంగా వచ్చిన ఆమె సోదరిని లైంగిక వేధింపులకు గురిచేశాడు. భర్త సహకారంతో పోలీసులను ఆశ్రయించింది బాధిత మహిళ. దీంతో కీచక వైద్యుడిపై కేసు నమోదు చేశారు పోలీసులు. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణలోని ఖమ్మం జిల్లా కల్లూరు డివిజన్ ఆరోగ్య శాఖ డిప్యూటీ డిఎం అండ్ హెచ్ఓగా విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్ తలారి సీతారాం స్థానిక వెంకటేశ్వర థియేటర్ సమీపంలో జనరల్ ఆసుపత్రి నడుపుతున్నాడు. కడుపులో ఉన్న గడ్డ తొలగించడానికి అవసరమైన శస్త్రచికిత్స నిమిత్తం ఓ గ్రామానికి చెందిన మహిళ మార్చి రెండున ఆసుపత్రిలో చేరారు. శస్త్రచికిత్స తర్వాత తన అక్కకు సపర్యాలు చేసేందుకు వచ్చిన చెల్లెలుపై డాక్టర్ సీతారాం కన్నేశాడు. రోగి ఆరోగ్య పరిస్థితి గురించి మాట్లాడాలంటూ సోమవారం రాత్రి పది గంటల సమయంలో ఆమెను డాక్టర్ తన ఛాంబర్కు పిలిచారు. లోపలికి వెళ్లిన ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా లైంగికంగా వేధించాడు. అతని బారి నుంచి తప్పించుకుని బయటపడిన ఆమె జరిగిన విషయాన్ని తన భర్తకు ఫోన్ చేసి చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్లిన తర్వాత కూడా డాక్టర్ ఆమె సెల్ ఫోన్కు ఫోన్ చేయటం, వాట్సాప్ మెసేజ్లతో వేధించాడు. వైద్యుడి తీరుతో విసిగిపోయిన బాధితులు రోగిని మంగళవారం ఉదయం వేరే ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఆమె బంధువులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు. గతంలోనూ ఈ డాక్టర్ పలువురు మహిళలతో ఇదే విధంగా ప్రవర్తించారని ఆరోపించారు. డాక్టర్పై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు డాక్టర్ సర్టిఫికెట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆసుపత్రి ఎదుట బైఠాయించారు. కొందరు రాజకీయ నాయకులు రంగప్రవేశం చేసి రాజీ దిశగా ఒత్తిడి చేయడంతో బాధిత మహిళ పోలీస్ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. ఆసుపత్రి వద్దకు చేరుకున్న పోలీసులు బాధితురాల నుంచి వివరాలు సేకరించారు. ఆమె ఫిర్యాదు మేరకు ఎస్ఐ రామకృష్ణ కేసు నమోదు చేసి కీచక వైద్యుణ్ణి అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.